వెరైటీస్ అన్నీ.
అవేం రావు. బేసిక్‌గా మీ హస్బెండ్ ఓకే కదా!
ఆ! అంటే కోవిడ్ టైమ్‌లో ట్రై చేశాను. యాహ్! యాహ్!
పిల్లలు ఓకే కదా!
యాహ్! యాహ్!
సెట్ మరి ఇంకేం కావాలి?
ఓ 4 రకాల పప్పులు, 4 రకాల కూరలు, 4 రకాల <laughs> సీ, వెజిటేరియన్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ అంటే No non veg, no.
ఆ పప్పు తప్ప మీ నోటి నుంచి ఇంకేమి రావట్లేదు. ఇందాక నుంచి పప్పు, పప్పు, పప్పు తప్ప. ఆ! నో. ముక్కా? ఎప్పుడైనా పార్టీస్ అప్పుడు ఒక 2 పెగ్గులు వైన్ అట్లా. Red wine or white wine?
See, I don't drink.
Okay.
But my husband takes sometimes సోషల్‌గా ఉన్నప్పుడు తీసుకుంటారు.
Social gatherings.
Yeah! I don't. But ఏంటంటే ఈ నాన్ వెజ్ అనేది చిన్నప్పటి నుంచి మాకు అలవాటు చేయలేదు. So, we don't have that అది అన్నమాట.
పెద్ద సమస్యే వచ్చింది.
అందుకని ఇప్పుడు మాకు సోర్స్ ఆఫ్ ప్రోటీన్ ఏంటంటే పప్పే.
పప్పు ఫ్యామిలీ మొత్తం పప్పు మీద బతికేస్తున్నారు మీరు.
సో, పప్పు లేకుండా అసలు ఈ పప్పు <chuckles> అదే మా అమ్మ గూడా అనేది.
<chuckles>
నీకు పప్పు కొట్టు వాడికిచ్చి చేసేస్తే చాలు నీకు, అదే కిరాణా కొట్టు వాడికిస్తే చాలు నీకు పప్పు రోజు ఉంటే చాలు ఇంకేం అక్కర్లేదు నీకనేది. అదొకటి పెరుగు, పెరుగొకటి. I love it.
ఆ! ఈ 2 ఇంకా.
హ్మ్.
మీరు ఫుడ్ అనంటే పప్పు తప్ప ఇంకేం చెప్పలేదు.
<laughs> సో, పప్పేసుకొని మిగతావన్నీ ఏసుకోవాలన్నమాట మనం.
అగో మళ్ళీ పప్పు.
<laughs> కరెక్ట్.
<chuckles> పప్పు గోల ఏంటండి? సో, అలా ఉంటది.
ఇప్పుడు అందరూ ఇదేదో కొత్తగా ఉందని చెప్పేసి అన్నీ మానేసేసి ఓన్లీ పప్పు తింటారో ఏంటో?
అహా! లేదు లేదు. అట్లా అమ్మో! మన అంత సీన్ లేదు.
<chuckles> <laughs>
బిర్యానీ ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత కంపల్సరీ.